ఈరోజు అంటే శనివారం night మా కువైటోళ్ళతో పెద్ద తలనొప్పి అయిపోయింది. ఏంటంటే ఈ చికెన్ ముక్కలు, మటన్ ముక్కలు మసాలా పెట్టేటి అయ్యే కబాబులు అంట, అని జరజరలు అంట, అయ్యే పక్కనే అయ్యే పక్కటెముకలు లేబ్బా. అయ్యేంటి అయ్యి వాటిని ఏంటో అంటారు మనకే తెలీదు. సీకులా ఇవన్నీ పెట్టేసి కడ్డీలు పెట్టేసి ఇవన్నీ వచ్చేసి పక్కటెముకల్లే ఇవన్నీ పెట్టేసి కాలుచ్చాను రాత్రి. అంత time ఎంత తెలిసిన 3:30 రాత్రి, తెల్లారుజామున 3:30 అయింది. అయినా కాల్చమని చెప్పిన ఆ టైంలో నాలుగు కుబ్బూసులు అని వచ్చేసి మైనస్ అంట అని వచ్చేసి అదే మైనస్ ఇదే బా తెల్లగడ్డలతో మెత్తగా రుబ్బినట్టు రుబ్బి బాటలకు ఎక్కిస్తారు చూడు, దాంతో చేసిన దాంతో అద్దుకొని మళ్ళీ అదన్నీ జెత్తున ఇవన్నీ పోయాలి. పోసిన తర్వాత ఇవన్నీ కాల్చాలి. కాల్చిన తర్వాత వాళ్ళు తింటారు ప్లేట్లో పెట్టుకొని. ప్లేట్లో కూడా కాదు బౌ, టిష్యూ పేపర్లతో పట్టుకొని కచక్ కచక్ నమిలేస్తారు. వాళ్ళు కచక్ కచక్ నములుతా అంటే మేము పుసక్ పుసక్ అంటుంది మాకు, మేము తిందామా అని. అయినా మనకు మిగలాలి కదా, మిగిలినప్పుడైతేనే మనం తింటాము. అట్లా ఇవన్నీ కాలుచ్చాము మేము. నేను ఆ నుంచి వచ్చేసి తమిళనాడు డ్రైవరు ముందు బొగ్గులు వేసేసినాం, బొగ్గుల మీద కాలుచ్చాము. ఇదే ఈ చలికాలం వచ్చిందంటే వీళ్ళకి ఇదే తిండి, ఇంకా వేరే తిండి ఏమి ఉండదు. నాలుగు కుబ్బూసులు, ఐదు కట్టెలు, అదే మన పుల్లలు చెక్కి పెడతారనమాట. ఈ పిల్లోడే మద్రాసు పిల్లోడు, ఈ పిల్లోడు కూడా కాలుచాడు. నేను కాల్చిన వేడి వేడి ఎక్కువ ఉంది అంటే నేను కాల్చైతే నేను కొత్తగా వచ్చింది కదా నేర్చుకుంటాను నేను కూడా అని చెప్పి తీసుకున్నాడు. ఆ పిల్లోడు కూడా కాలుచాడు. ఇదంతా చాలా తతంగం అబ్బాయి. చల్లకాలం వచ్చిందంటే ఈ చల్లకాలంలో ఈ తతంగంతో సావు అయిపోతుంది. చలి బయట 3 గంటలకు చలి ఎట్టుందంటే కుమ్మిడిచారు అన్నవు అక్కలు అన్నగారు జాగ్రత్త, కువైట్లో ఉండేవాళ్ళు చలి జాచింది, జాకెట్లు వేసుకొని ఎచ్చుకుపోయి జాకెట్లు వేసుకోకుండా తిరగకాకండి. ఎంకలు లే ఎంకలు అవన్నీ పట్టకపోతాయి మళ్ళా, జాగ్రత్త పడండి. చెప్పేది తెలుసుకొని జాగ్రత్త పడండి. ఇది నేనే కాలుచాండా. ఏమిరా అంటే ముబ్బులో కాల్చాలన్నా అంటే ఖచ్చితంగా కాల్చాలా. ఇప్పుడు time ఎంత నిద్రపోద్ది. మేము ఎప్పుడు రాత్రి పొద్దున్న నేను నుంచి మేలుకున్నాము, ఇప్పుడు దాకా నిద్ర లేకుండా ఎట్రా అంటే మాకు కాల్చేసి పనుకోండి అన్నాడు. కాల్చి పనుకునేటప్పటికి 5 అవుతుంది ఖచ్చితంగా. సర్లే బౌ, like చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి బౌ, మర్చిపోకండి.